లైక్ ఇప్పుడు అంటే మీరు చేస్తున్నప్పుడు కెమెరా సెటప్ ఇవన్నీ చూస్తారు. అండ్ ఇప్పుడు డ్రాస్టిక్ చేంజ్ డిజిటల్‌కి వచ్చేసింది. How do you feel? అంటే దీనికి దీనికి చాలా తేడా.
నా అదృష్టం మరి ఎప్పుడు చేసుకున్నానో నాకున్న
హ్మ్. హ్మ్.
సినిమా కళామా తల్లి ఆశీర్వాదం వల్ల ఫిలిం మీద యాక్ట్ చేశాను.
హ్మ్.
రీల్ తిరుగుతున్నప్పుడు యాక్ట్ చేసిన ఆ అదృష్టం దక్కింది.
యెస్.
రెడీ కానీ కొన్ని సినిమాలు అక్కడక్కడ చిన్న చిన్న వేషాలు, ఆ ప్రభాస్ గారి సినిమా ఒకటి, అందులో యాంకర్గా కనిపిస్తాను, శ్రేయాని స్టేజ్ మీద తీసుకొస్తాను.
హ్మ్. సేమ్. హ్మ్.
అది సినిమా వినాయక్ గారిది ఏదో సినిమా అండి, వినాయక్ గారా
హ్మ్. ఛత్రపతి.
గుర్తు రావట్లేదు కానీ అందులో శ్రేయ పాట లీడ్, ఇలాంటివన్నీ రీల్ మీద చేసాం.
ఛత్రపతి. ఛత్రపతి. హ్మ్.
That is golden period భయ్య.
అవును.
సినిమాకి స్వర్ణయుగం అంటే సినిమా రీల్ తిరిగినప్పుడు.
రీల్స్ తెలుగు.
డిజిటల్ ఏమైపోయిందో ఆడేసుకుంటున్నారు అసలు. అబ్బే వన్ మోర్ చేద్దామని ఈడే అంటాడు, ఈ డైలాగ్ వన్ మోర్ చేద్దాం సార్ అంటే ఏంటి వన్ మోర్ డైరెక్టర్ చెప్పాలి కదా, ఏ పర్లేదు సరిపోతామంటాడు ఆయన.
ఎక్కడ యాహ్! యెస్.
ఈజీ అయిపోయింది.
యాహ్!
ఏముంది, ఏమన్నా ఉంటే సరిపోయి మళ్ళీ చేసేయచ్చు కదా, అంతే.
అవును.
అది ఉంది. నాకు అదృష్టం రీల్ మీద చేశాను.
యాహ్!
ఒక 3, 4, 5 సినిమాలు చేశా.
యెస్. యాహ్!
రీల్ తిరుగుతూ ఉంటే పడిపోద్ది అనమాట.
అవును. రీల్ వేస్ట్ అయిందనుకో అయిపాయే మనకింకా ఆ రోజు.
వెనకాల నుంచి ప్రొడ్యూసర్ ఎవడీడు తీసేయి, 10 అంకులు సరిగ్గా చెప్పలేకపోతాడు, ఇలాంటివన్నీ ఉంటాయి.
చిచే. ఆ!
యాక్టర్కు డైలాగ్ ఇచ్చారు, ఆ డైలాగ్ అయితే తిరుగుతూ ఉంటుంది రీలు.
అవును. అవును.
ఆ భయంలోంచి వచ్చిన పర్ఫార్మెన్స్ ఇప్పుడు జాగ్రత్తగా ఉండేవాళ్ళు కరెక్ట్గా.
హ్మ్. హ్మ్.
రెడీ సినిమా అప్పుడు నా చిన్న చిన్న డైలాగులు అయినా కానీ సురేష్ రోలింగ్ క్లోజ్ యాక్షన్ అన్న చెప్పగానే టక్మని చెప్పగలగాలి కదా.
అవును.
సింగిల్ టేక్లు చెప్పేసి వెళ్ళిపోయాడు అంతే.
అందుకోసం ఈ 24 రీల్స్ ఎనక ఒక రీల్ ఉంటది ఇట్లా.
24 ఫ్రేమ్స్ అనేది అదే ఆ రీల్ మీద చేశాను.
ఫ్రేమ్స్ అనా?
ఇప్పుడు మీరు అడిగిన దానికి డిజిటల్లో వచ్చిన మార్పులు ఏంటంటే విస్తృతం అయిపోయింది.
హ్మ్.
నేను మొన్నే ఫేస్బుక్లో పోస్ట్ పెట్టినాను, ఎవడ పెట్టాడో కానీ సెల్ ఫోన్లో కెమెరా పెట్టిన తుక్కు పెట్టిన ఆరదీసేయాలని.
యెస్. అన్నా. యాహ్!
నిజమే భయ్యా, ప్రపంచం నీ గుప్పిట్లోకి వచ్చేస్తే కెమెరా అనేది ఒకప్పుడు స్టేటస్ సింబల్ తెలుసా?
యాహ్! అని చెప్పండి. హ్మ్. అవును.
ఏమండే కెమెరా మెడలో ఉంటే ఎవడో కోటేశ్వరుడు.
కెమెరా ఉందంటే
అప్పట్లో ఒక నికాన్ అని, ఫ్యూజీ అని, ఏ రకరకాల రీళ్ళు కెమెరాలు కంపెనీలు.
చేతక్ చేతక్ బండి. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు కెమెరా ఏమైపోయింది, ఇదిగో ఇందులో ఇటు 3, 4 కెమెరాలు ఇందులో, ఒకటి కాదు దీనమ్మ. కెమెరా అనేది మనల్ని అద్దం తర్వాత నిన్ను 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 నీకు అందంగా చూపించేది కెమెరాయే కదా.
ఆ! ఇంకా ఇప్పుడు ఫిల్టర్‌లు చూపిస్తారు అన్న.
అన్నీ వచ్చేస్తున్నాయి, ఇంక నువ్వేం చేయక్కలే, నువ్వు అసలు అయ్యి బాబోయ్ కానీ ఎవడ పెట్టాడో కానీ మనం ఫోన్ ఎందుకు వాడతాం? హలో బాగున్నావా, ఎలా ఉన్నావు, ఒక సమాచారాన్ని ఇక్కడి నుంచి అక్కడ పంపించడానికి.
యెస్.
అది మానేసి ఇంకంతే.
హ్మ్.
ఓ ఇందాక ఇప్పుడు కార్లో వస్తుంటే అమ్మాయి ఎవరో స్కూల్ పిల్లలు అలా పెట్టి నన్ను వీడియో చేస్తుంది.
ఏంటమ్మా? ఓకే. ఆ!
ఏమంటావు, ఏం లేదు, నవ్వాలి కాసేపు నవ్వాలి.
<chuckles> హ్మ్.
అలా ఆ డిజిటల్ యుగం వచ్చిన తర్వాత ఫ్రీడమ్ ఆఫ్ పిక్చరైజేషను, ఎవరికాళ్ళు తీసేయడం, అది ఇది.
హ్మ్. హ్మ్. యెస్.
ఒక ఫ్రేమ్ పెట్టాలంటే చాలా దాని వెనకాల చాలా ఇది ఉంటుంది, వెనకాల బ్యాక్గ్రౌండ్, వీళ్ళు వేసుకున్న కలర్లు, డ్రెస్సులు, ఇవన్నీ చూసి చేసేవాళ్ళం అప్పట్లో.
యాహ్! హ్మ్. హ్మ్.
కెమెరామెన్లు, సినిమాటోగ్రఫీ వాళ్ళందరూ ఎవరైతే కెమెరా వర్క్ చేస్తున్నారో, కెమెరా పనితనం నేర్చుకున్నారో వాళ్ళందరినీ అభినందించాలి.
హ్మ్.
అప్పుడు ఇప్పుడు ప్రతి ఒడి చేతిలో కెమెరా, కాళ్ళ కాడ నుంచి మొత్తం చొక్కాలు ఇప్పేదాకా తీసేస్తున్నారు, పైనుంచి కింద దాకా ఓ అదే పని, ఇంకేం లేదు, ఆన్ చేయడమే. అందుకే ఆ కేర్ ఆఫ్ గోదావరిలో పెద్ద గొడవ జరిగిద్ది.
ఆ!
గొడవ జరిగితే సీన్ ఇంటర్వెల్ బ్లాక్లో మొత్తం అందరూ సెల్ ఫోన్లు పైకెత్తి తీస్తా ఉంటారు.
అన్నా.
తీయండిరా, తీసి ఫేస్బుక్లో పెట్టేద్దా ఇద్దరు పేదవాళ్ళు ఇదే పనిలో ఉన్నారు ఇంకా 24 గంటలు. మీ కొంపల్లో గొడవలు జరగవా ఇప్పుడు అంట.
యెస్.
నా కోపం వచ్చి అప్పుడు అన్నాను అప్పట్లోనే, పులస కేర్ ఆఫ్ గోదావరి అని సినిమా, చిన్న సినిమా, అందులో నన్ను గెస్ట్గా వాడారు వాళ్ళు.
అవును. హ్మ్. యాహ్! అన్నా.
అలా నేనేమంటున్నానంటే డిజిటల్ వచ్చిన తర్వాత విస్తృతం అయిపోయింది.
మీరు చాలా మందిని ఇంటర్వ్యూ చేశారు కదా! చిరంజీవి గారిని వీళ్ళందరిని. The best అబ్బా! ఈ రోజుకి చాలా.
అన్నీ బెస్టే. ఇంకా క్వశ్చన్కి ఇంకా ఆన్సర్ అంతే, అన్నీ బెస్టే.
ఓకే. ఓకే. ఇప్పుడు కూడా నాకు బెస్టే.
అంతే, అన్నీ బెస్ట్ నిజంగా అందరితో చేశాను.
యెస్. యాహ్! హ్మ్. మేము అవును.
షకీలా గారని ఒక ఆవిడ ఉండేవారు.
యాహ్!
ఆవిడ ఇంటర్వ్యూకి వచ్చారు జెమినీ టీవీలో.
అన్నా. హ్మ్.
అందరం ఇంటర్వ్యూ కూర్చున్నాం.
హ్మ్.
ఆవిడ నా గెస్ట్ ఆ టైంలో, ఆవిడ నాకు దేవతలాగా అంతే, ఒక సెలబ్రిటీ ఆవిడ.
అవును.
మన్నించాలి మేడం, నమస్తే మేడం, బాగున్నారండి. అయ్యో మీరు అలా నమస్తే గారు పెట్టకండి, ఎందుకండి మేము, ఆవిడ తెలుగు బాగానే మాట్లాడతారు. ఆవిడ అంటే అయ్యో భలే ఎవరు మేడం, మీరు చాలా మంచి ఇది చేశారు. అప్పుడు ఏదో సినిమా వచ్చింది, ఆ సినిమా కోసం తీసుకొచ్చారు.
ఓకే. హ్మ్.
ఆవిడ చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు నా లైఫ్లో. అంటే అప్పటికి ఇంకా ఇంటర్వ్యూలు అవి ఇవి, మా జెమినీ ఒకటే దిక్కు, వేరే దిక్కు లేదు ఇంకా.
అవును.
జెమినీ టీవీ అనేది sensational TV channel still today, this minute, this second వరకు.
యెస్.
తెలుగు టెలివిజన్ చరిత్రలో సెన్సేషన్స్ క్రియేట్ చేసింది.
అవును.
వాళ్ళు చేసిన ప్రయోగాలు ఎవడో చేయలే, డౌటే లేదండి.
సాహసం రెడ్డి కావచ్చు. యెస్.
ఆ టైంలో ఆవిడ వచ్చినప్పుడు ఆ ఇంటర్వ్యూ, జెమినీ టీవీ ఇంటర్వ్యూ అంటేనే గొప్ప ఆవిడకి.
హ్మ్.
ఆవిడ ఇంటర్వ్యూ చేస్తే ఆవిడ మీద ఉన్న వేరే దృక్పథం ఏదో ఉంటుంది, అది పోయి ఆవిడ చాలా ఆనందపడిపోయి కళ్ళలో నీళ్ళు పెట్టి, ఏంటండి నమస్కారం అది ఇది అంటే, అయ్యో మిమ్మల్ని అందరినీ మేము చూస్తూ ఉంటాం సార్ అది ఇది అంటే, అయ్యో బాబు మీరు అలా అనకండి అమ్మా, అంతే ఆవిడ అక్కడ గెస్ట్, నాకు గెస్ట్ని గెస్ట్గా ట్రీట్ చేయాలి అంటే అలా ఉండేది ఆ ప్యాటర్న్, ఆ స్టైల్ అలా ఉండేది అప్పుడు ఇంటర్వ్యూలు చేస్తే.
అవును. అవును. యెస్. అవును. అవును.
నేను అది చెప్తున్నా, నా గొప్ప ఇంటర్వ్యూ అంటే అన్నీ గొప్పయే.
అవును.
అలాగే ఒక చిన్న ఎక్స్పీరియన్స్, నా పేరు ఎవరో కానీ ఇప్పుడు మీలాంటి యంగ్స్టర్ కుర్రోడు ఎవరో యూత్
అన్నా. హ్మ్. అబ్బాయి. హ్మ్. నేను యూతే అన్నా. ఓకే.
యంగ్ టాట్ జాన్ అయితే కుర్రోడు వచ్చాడు, ఎవరో హీరో కూర్చున్నాడు భయ్య.
ఓకే. ఆ! అన్నా. హ్మ్. హ్మ్.
ఆయన ఏంటంటే పాప మనకి 24 ఫ్రేమ్స్ రావడం, ఆయనకి రావటం బ్రీత్ అయి తీసుకుంటా, భయ్ ఏం అడుగుతారు సార్, ఏమంటాయి క్వశ్చన్ నేను అడిగాను.
హ్మ్.
అలా ఇప్పుడు ఎదుర్కొ మీరు యాంకరు, నేను హీరో అనుకోండి భయ్య, అక్కడ మీరు సురేష్, నేను అడుగుతున్నాను ఏం క్వశ్చన్స్ అడుగుతారు సార్ అన్నాడు.
అన్నా. హ్మ్. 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 యాహ్! యాహ్!
ఏం లేదు సార్ క్యాజువల్గా అన్నాడు. నేను అన్నా అంటే ఆయన అన్నాడు సరే సార్, సరే సార్ అని నేను వెంటనే స్టార్ట్ చేయగానే మొత్తం దానికి ఒక ప్యాటర్న్ స్టైల్ ఉండేది.
హ్మ్. Yeah!
Hi, welcome to 24 frames. ఈరోజు మనం కలవబోతున్న హీరో, ఆయన పేరు చెప్పి తొలి సినిమాతోనే ఎంతో మంచి పేరు తెచ్చుకుందాం అనే ఉద్దేశంతో ఇండస్ట్రీకి వచ్చి ఇవాళ ఇలాంటి ఏదో ఇంట్రడక్షన్ ఇచ్చి సో అని ఇలాంటి హాయ్ సార్ నమస్తే అన్న అలా అన్నాను.
హ్మ్. ఆ!
అన్న తర్వాత భయ్యా ఒకసారి ఆపండి భయ్యా, అన్నాడు. ఎందుకు భయ్యా అన్న. ఏం చెప్పాలి భయ్యా, నేను ఇంకా క్వశ్చన్ లేదండి బాబు, ఎంట్రీ అయ్యింది అన్న. క్వశ్చన్ ఓకే, మీ ఫస్ట్ సినిమాతోనే మంచి నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు, ఇండస్ట్రీకి రావాలని ఎందుకు అనిపించింది, ఏదో క్వశ్చన్ వేసా. ఒక్క భయ్యా ఒకసారి ఆపండి. ఏం చెప్పమంటారు భయ్యా, క్వశ్చన్ నేను వేస్తానండి బాబు, ఆన్సర్ మీరు చెప్పాలి, మీకు ఏదనిపిస్తే చెప్పండి భయ్యా. ఇలా ఆపుకుంటా ఆన్ చేసుకుంటా ఆపుకుంటా ఆన్ చేసుకుంటా రేపు మధ్యాహ్నం దాకా ఉంటుంది ఇంటర్వ్యూ అన్న. అది ఏంటంటే ఒక ఎక్స్పీరియన్స్. నేను అలాంటి పెద్దవాళ్ళని చేశాను, ఇలా కంగారు పడి అయ్యో ఈ షోకి రావటమే విషయం అన్నాను. నేను అవన్నీ రెండు చూసున్నా, నీకు అర్థమైందా?
మాకు అందుకే నేర్చుకుంటున్నాం అన్న.
ఆ tension ఆయన అప్పుడు చెప్పాను, సార్ ఓ పని చేద్దాం, ఇద్దరు సరదాగా కాఫీ తాగు 10 నిమిషాలు, నాకు 10 నిమిషాలు ఆపి, మా మూర్తి గారు అని ఒక కోఆర్డినేటర్ ఉండేవారు, ఆయన ఇంకా కంగారు అనమాట, అంటే మా ఇద్దరికైనా కంగారు ఆయన. ఆయన చర్చిల్లో ఒకదానికి ఆన్లైన్ ఆఫ్లైన్ చేయడానికి, వెనకాల ఆ రికార్డింగ్ చేయడానికి కూడా సురేష్ సురేష్ అంటూ ఉండేవాడు ఆయన. అప్పుడు నాకు ఆయన ప్రొడ్యూసర్, ఆ ప్రోగ్రామ్కి ఆయన, నేను కూడా అక్కడ ప్రోగ్రామ్స్ చేస్తున్నాను కానీ ఆ ప్రోగ్రామ్కి ఆయన ఇన్ఛార్జ్. సురేష్ స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేద్దాం, ఉండండి సార్ ఇంటర్వ్యూ చేస్తాం, మీకు 4ంటికి ఇస్తాను నన్ను ఎపిసోడ్ ఇస్తాను, ఒక్క నిమిషం ఉన్నాను సార్ అని చెప్పి కాసేపు ఆయనతో మాట్లాడి కాఫీ అది తాగిన తర్వాత మీకు ఏమనిపిస్తే చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది. ఇప్పుడు మ్యాక్సిమం మనం ఫస్ట్ వస్తున్నాం కాబట్టి ఒదిగి ఉంటేనే మనం ఎదుగుతాం అనేది నేను నమ్ముతాను సార్. అలా మీరు మీకు ఏమనిపిస్తే చెప్పండి, నేను క్వశ్చన్స్ ఈ వేస్తానని ఒక 5-6 క్వశ్చన్లు ఆయన చెప్తే మెల్లగా సెట్ అయిపోయారు. ప్రిపేర్ చేసాం అన్నమాట గెస్ట్ కూడా. అది
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.